మన స్టోర్ అయితే Trendy Living Furniture and Interiors ఉంది.
Okay.
Location Khajaguda Gachibowli, Delhi Public School beside ఆపోజిట్లో అయితే బ్లూసమ్స్ విల్లాస్ ఉంది, దాని ఆపోజిట్లో ఉంది మనది.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
Morning ten to night ten వరకు ఓపెన్ ఉంది మనది.
ఓకే, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది అన్న?
ట్రాన్స్పోర్టేషన్ అయితే ఒక సెవెంటీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ పైన ఏమైనా తీసుకుంటే two twenty thirty kilometers free ఇస్తున్నాం మేము.
ఓకే, ఇప్పుడు ఈ వీడియోలో మనకు స్పెషల్గా ఆఫర్స్ ఏమున్నాయన్న?
ఆఫర్ అయితే సోఫా మీద ఒక డిజైనింగ్ చైర్స్ వచ్చింది మన దగ్గర. ఆ కస్టమర్కి డిజైనింగ్ చైర్ ఫ్రీగా ఇస్తున్నాం కస్టమర్స్కి.
ఓకే
అది కస్టమర్ అది చైర్స్ కూడా కస్టమైజ్ ఉంది, దానిలో కలర్స్ వెరైటీ ఉంది.
ఓకే
ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్ చేసి ఇస్తాం.
ఏ సోఫా తీసుకున్నా మనకు సింగిల్ చైర్ అయితే ఫ్రీ వస్తుంది.
ఏ సోఫా తీసుకుంటే ఫిఫ్టీ థౌసండ్ పైన ఏమైనా తీసుకుంటే ఒక సింగిల్ చైర్ ఫ్రీ ఇస్తున్నాం కస్టమర్కి.
ఓకే.
సో అలీభాయ్, ఫ్రీ చైర్స్ అంటున్నారు కదా, ఏవి
ఫ్రీ చైర్స్ ఈ టూ టైప్ చైర్స్ ఉంది. ఇంకా మన దగ్గర మోడల్స్ ఉంది, అది కూడా కస్టమర్ డైరెక్ట్గా మన షాప్కి వస్తే అది కూడా చూపిస్తా కస్టమర్స్కి. దీని ఇది వర్త్ ఆఫ్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
ఇవి వర్త్ ఆఫ్ ఎంత ఉంటాయి?
హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్కి అయితే మేము ఫ్రీగా ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ వస్తుంది మనకి.
ఎంత పర్చేస్ చేస్తే ఇవి ఫ్రీ ఇస్తారు?
ఫిఫ్టీ థౌసండ్ పైన ఏమైనా తీసుకుంటే ఫ్రీ ఇస్తున్నాం. ఎక్కువ ఏదైనా కస్టమర్ ఫార్టీ ఫైవ్ ఇలా పైన తీసుకుంటే అది కూడా ఇచ్చేస్తున్నాం కస్టమర్కి.
ఓకే, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా ఇస్తున్నారు?
ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తున్నాం కస్టమర్కి. ఒక ఫిఫ్టీ థౌసండ్ పైన ఏమైనా తీసుకుంటే, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఏమైనా తీసుకుంటే థర్టీ కిలోమీటర్స్, ట్వంటీ కిలోమీటర్స్ ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కిలోమీటర్స్ ఉంది. అది కస్టమర్స్కి బెనిఫిట్, అది కూడా ఇస్తున్నాం మేము హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, సో ఇక్కడ ఈ సోఫా కొత్త మోడల్.
ఇది అయితే మన దగ్గర ఒక కొత్త మోడల్ సోఫా వచ్చింది. ఇది ఎల్ షేప్ ఒక కస్టమర్ బుక్ చేసిన మన దగ్గర. ఇది two plus corner plus recliner ఉంది. ఇది దీని మోటరైజ్ రిక్లైనర్ ఉంది, ప్లస్ ఇది టూ సీటర్ ఉంది మన దగ్గర.
ఓకే,
ప్లస్ ఇది మోటరైజ్ రిక్లైనర్ అయితే చూడవచ్చు ఈజీగా.
క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీలో మేము దగ్గర అయితే forty density foam hundred percent. ఎవరైనా చెప్తా forty density foam, but forty density ఉండదు హండ్రెడ్ పర్సెంట్. మనది డ్యూరోఫ్లెక్స్ది ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంది. కింద బేస్లో ప్లై ఇస్తున్నాం మేము hundred percent. Eighteen mm ply వస్తుంది. ఫ్రేమింగ్కి కూడా ఎయిటీన్ ఎంఎంఏ యూజ్ చేస్తున్నాం మేము.
ఓకే,
అండ్ ఫ్యాబ్రిక్ అయితే మేము మిత్తల్ది యూజ్ చేసిన, మిత్తల్ది ఈ సేమ్ ఈ ఈ మోడల్ కావాలి కస్టమర్కి అయితే ఈ ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర.
my God,
ఇది కొత్త క్యాటలాగ్ వచ్చింది మన దగ్గర, ఇది బయట ఎక్కడ దగ్గర లేవు. ఇది ప్రీమియం క్యాటలాగ్ ఉంది, ప్రీమియం క్యాటలాగ్ నుంచి ఇస్తున్నాం కస్టమర్కి మేము.
ఈ మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది?
ఇది మార్కెట్ ప్రైస్ అయితే hundred seventy thousand eighty thousand పైన ఉంటుంది. మేము కస్టమర్కి అయితే సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి ఇచ్చిన, అది sixty five థౌసండ్కి total ఇచ్చిన, two seat with కస్టమైజేషన్ చేసిన.
Sixty five thousand with customization ఉంటుంది.
కస్టమైజ్కి కస్టమర్కి ఏమైనా సైజ్ చిన్నగా కావాలి, సిట్టింగ్ విత్ చిన్నగా కావాలంటే అది కూడా చేసి ఇస్తున్నాం కస్టమర్కి మేము.
ఓకే
మన దగ్గర చాలా కస్టమైజ్ కస్టమర్ వస్తుంది. ఎందుకంటే ఇంటీరియర్ ఇంటీరియర్ పర్పస్ ఉంది మన దగ్గర. ఇంటీరియర్ చేస్తున్న టైం కస్టమర్ వచ్చి సోఫాస్ అండ్ మంచం ఇలా తీసుకుంటున్నాం మన దగ్గర అయితే.
ఓకే, సో క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్
క్వాలిటీలో ఎక్కడైనా కాంప్రమైజ్ చేయదు మేము హండ్రెడ్ పర్సెంట్. ఫ్యాబ్రిక్లో కూడా అండ్ ఫోమ్లో కూడా కాంప్రమైజ్ చేయదు. బయట ఏమైనా ఏం చేస్తున్నా అంటే thirty five thousand thirty six థౌసండ్కి sofa ఇచ్చేస్తున్నాం, డైనింగ్ టేబుల్ ఇచ్చేస్తున్నాం. ఏమేమి మనకి తెలియదు, మెటీరియల్ ఎలా యూజ్ చేస్తున్నానో తెలియదు. ఫార్టీ థౌసండ్కి మేము ఫార్టీ థౌసండ్ తీసుకుంటున్నాం, బట్ ఫార్టీ థౌసండ్ది మెటీరియల్ కూడా యూజ్ చేస్తున్నాం మేము హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, ఈ మోడల్ ఏంటి?
మనది ఇది కూడా సోల్డ్ అవుట్ అయింది మన దగ్గర. ఇది ఎల్ షేప్ అండ్ ప్లస్ దీనికి లాంజర్ ఉంది. Lounger plus lounger cum sitting చెప్తా దీనికి. ఇంకా సిట్టింగ్ కూడా యూజ్ చేయొచ్చు ఇది, ప్లస్ లాంజ్ కూడా యూజ్ చేయొచ్చు ఇది ఈజీగా. ప్లస్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంది దీనికి కూడా, twelve inches head rest and ten ఇంచెస్ది handle ఉంది. లెగ్స్ కూడా చూడొచ్చు. లెగ్స్లో కూడా మనకి వెరైటీస్ ఉంది. లెగ్స్లో ఒక సెవెన్ టు ఎయిట్ వెరైటీస్ ఉంటుంది. స్ట్రాంగ్ స్ట్రాంగ్ కావాలంటే వుడ్లో కూడా ఉంది. వుడ్లో కావాలంటే వుడ్లో కూడా చేసి ఇస్తున్నాం కస్టమర్కి.
ఇది మార్కెట్ ప్రైస్ ఎంత?
ఇది మార్కెట్ ప్రైస్ అయితే సేమ్ సిక్స్టీ థౌసండ్ పైన ఉంటుంది. మేము కస్టమర్కి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాం. ఇది కలర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కస్టమైజ్ ఉంది.
కలర్ కస్టమైజేషన్?
దీనిలో సేమ్ సేమ్ ఇదే మెటీరియల్లో కావాలి అండ్ వేరే కలర్ కావాలి అంటే అది కూడా తీసుకోవచ్చు మన దగ్గర. ప్లస్ దీనిలో కూడా మనకి ఒక ట్వంటీ థర్టీ కలర్స్ అవైలబుల్ ఉంది సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో.
ఓకే, ఇప్పుడు డిస్ప్లేలో ఉన్నాయి కాకుండా ఇంకా మన దగ్గర డిజైన్స్ ఏమన్నా?
ఇంకా డిజైన్స్ ఉంది మన దగ్గర, డిస్ప్లే లేవు. ఫొటోస్లో ఫోటో ఇస్తాను. ఓకే, అది ఫొటోస్ పెడితే చూడు, కస్టమర్కి ఏదైనా నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని పంపిస్తే మనకి మేము డీటెయిల్స్ ఇచ్చేస్తా కస్టమర్కి.
ఓకే, ఎన్ని డిజైన్స్ ఉంటాయి ఇవి కాకుండా మన దగ్గర ఫోటో క్యాటలాగ్?
హండ్రెడ్ డిజైన్స్ ఉంది, చాలా డిజైన్స్ ఉంది, హండ్రెడ్ పైననే ఉంది.
ఓకే
మేము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డిజైన్ ఇలా పెడతా, నాను వీడియోలో చెక్ చేసి ఏదైనా నచ్చితే కస్టమర్ అది మనకి స్క్రీన్ షాట్ చే చేయి పంపించచ్చు.
ఓకే, హోమ్ విజిట్ చేసి మెజర్మెంట్స్ తీసు
మేము మేము హోమ్ విజిట్ చేసి విజిట్ చేసి మనకి క్యాట్లాగ్ కూడా తీసుకొని వస్తా, మెజర్మెంట్ కూడా తీసుకొని అక్కడే తీసుకొని అక్కడి కస్టమర్కి సజెస్ట్ చేసి ఏ సోఫా నచ్చి మంచిగా ఉంటుంది అక్కడ అది సోఫా ఇస్తున్నాం కస్టమర్కి.
ఓకే
ప్లస్ మన దగ్గర ఇది త్రీ ప్లస్ టూ సోఫా ఉంది. దీనిలో మేమైతే ఫ్యాబ్రిక్ అయితే మిత్తల్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసిన, మిత్తల్ది. కింద సిట్టింగ్లో అయితే దీనిలో స్ప్రింగ్ యూజ్ చేసిన మేము.
ఓకే
బోనల్ స్ప్రింగ్ వస్తుంది. బోనల్ స్ప్రింగ్లో కూడా డెన్సిటీ వస్తుంది, కస్టమర్స్కి తెలియదు అది కూడా. బయట ఏదైనా ఎవరైనా చెప్తున్నా బోనల్ స్ప్రింగ్, బట్ బోనల్ స్ప్రింగ్లో కూడా డెన్సిటీ ఉంది. థర్టీ టూ డెన్సిటీది బోనల్ స్ప్రింగ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే,
ప్లస్ ఫ్యాబ్రిక్ అయితే మిత్తల్ది అండ్ డ్యూరోఫ్లెక్స్ది foam, but foam five inches foam కూడా సేమ్ ఇదే మోడల్లో ఫోమ్ కావాలంటే ఫోమ్ కూడా యూజ్ చేయొచ్చు ఫైవ్ ఇంచెస్ది.
ఇది మార్కెట్ ప్రైస్ ఎంత?
ఇది మార్కెట్ ప్రైస్ అయితే అబౌవ్ ఫైవ్ ఫిఫ్టీ థౌసండ్ పైన ఉంటుంది. మన దగ్గర ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది.
ఓకే, సో దీంట్లో కలర్ కస్టమైజేషన్.
దీనిలో కూడా కలర్ కస్టమైజ్ చేయొచ్చు అండ్ ఇన్ని కలర్స్ అవైలబుల్. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఇది మీటర్ ఎంత ఉంటుంది?
మీటర్ అయితే seven hundred to six hundred rupees. Customer అయితే సేమ్ ఇదే ఫార్టీ ఫైవ్ థౌసండ్లో seven hundred rupees per meter fabric తీసుకోవచ్చు మన దగ్గర.
దీంట్లో క్వాలిటీ ఏమైనా తగ్గించవచ్చు ఇంకా ప్రైస్ తగ్గి
ప్రైస్ నేను క్వాలిటీ తగ్గిస్తే ప్రైస్ తగ్గించేస్తా, క్వాలిటీలో కాంప్రమైజ్ చేస్తే ప్రైస్లో కూడా కాంప్రమైజ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. బయట అదే చెప్తున్నాం, బయట అయితే సేమ్ ఇదే మోడల్ థర్టీ థౌసండ్కి బి దొరుకుతుంది మనకి, అండ్ ట్వంటీ థౌసండ్ ట్వంటీ థౌసండ్కి బి దొరుకుతుంది, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఇలా దొరుకుతుంది. బట్ ప్రైస్ ప్రైస్ డిఫరెన్స్ అయితే మెటీరియల్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. But look wise and finishing వచ్చేస్తుంది, బయటైనా తీసుకోవచ్చు. బట్ మన దగ్గర ఉంది అంటే ఇది స్టిచ్చింగ్ కూడా చూడవచ్చు, డబుల్ స్టిచ్చింగ్ ఉంది, ఇది టూ టైప్ స్టిచ్చింగ్, ఇది స్టిచ్చింగ్ రావు.
ఓకే.
బట్ సేమ్ మోడల్ వచ్చేస్తుంది ఎక్కడైనా తీసుకుంటే. బట్ మెటీరియల్ క్వాలిటీ రాదు, క్వాలిటీలో కాంప్రమైజ్ చేసి క్వాలిటీలో కాంప్రమైజ్ చేస్తే ప్రైస్లో కూడా కాంప్రమైజ్ వచ్చేస్తుంది.
క్వాలిటీ రాదు. ఓకే.
అదే నెక్స్ట్ అయితే మన దగ్గర ఇది సోఫా కమ్ బెడ్ ఉంది, లాంజర్ సోఫా ఉంది ఇది.
సో నెక్స్ట్ సోఫా.
ఇది మెకానిజంకి కూడా వారంటీ ఉంది, ప్లస్ సోఫాకి గ్యారంటీ ఇస్తున్నాం. ఇది ఎవరైనా అయితే గ్యారంటీ ఇవ్వట్లేదు, బయట మార్కెట్లో అయితే వారంటీ ఇస్తా. వారంటీ ఎందుకు ఇస్తున్నా అంటే వారంటీలో రిపేరింగ్ అవుతుంది, గ్యారంటీలో ఎక్స్చేంజ్ అవుతుంది. మేము టూ ఇయర్స్ గ్యారంటీ ఇస్తున్నాం సోఫా మీద. అండ్ కింద సిట్టింగ్లో ప్లై తీసుకుంటే టూ ఇయర్స్ గ్యారంటీ, కింద సిట్టింగ్లో బెల్ట్స్ ఏమైనా తీసుకుంటే one year guarantee, plus five years hundred percent service ఉంది, ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఇస్తా.
Okay.
ప్లస్ ఇది సోఫా కమ్ బెడ్ ఉంది, ప్లస్ లాంజర్ ఉంది. ఇది
Okay.
ఆ లాంజర్లో కూడా స్టోరేజ్ వస్తుంది. కింద సిట్టింగ్లో టోటల్ ప్లై ఉంది మన దగ్గర. మేము ప్లై ఓన్లీ ప్లై యూజ్ చేస్తాం. ఇది కూడా చూడొచ్చు, కింద సిట్టింగ్లో ప్లై ఉంది, ప్లస్ హ్యాండిల్లో కూడా స్టోరేజ్ వస్తుంది మనకి. And two cup holders
Storage
and స్టోరేజ్కి storage కొంచెం ఎక్కువ ఉంది. అక్కడ దానిలో కింద లాంజర్లో స్టోరేజ్ ఉంది, హ్యాండిల్లో కూడా storage and two cup holders. ఇదే సేమ్ బయట మార్కెట్లో అయితే థర్టీ థౌజండ్లో కూడా ఉంది, థర్టీ ఫైవ్ థౌజండ్లో కూడా ఉంది. మన దగ్గర అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్కి ఇస్తున్నాం మేము, లాస్ట్ ఫార్టీ టూ థౌజండ్కి ఇస్తున్నాం కస్టమర్కి. ఎందుకు దీనిలోనూ కూడా సేమ్ కస్టమైజ్ ఉంది మన దగ్గర, కలర్ కస్టమైజ్ అండ్ డిజైన్ కూడా కస్టమైజ్. దీనిలోనూ కూడా మనకి ఒక టెన్ వెరైటీస్ ఉంది. లాంజర్ లెఫ్ట్ సైడ్ కావాలంటే లెఫ్ట్ సైడ్ తీసుకోవచ్చు, రైట్ సైడ్ కావాలంటే రైట్ సైడ్ కూడా తీసుకోవచ్చు లాంజర్ది కూడా.
okay.
దీనిలోనే కూడా మనకి ఎన్ని కలర్స్ ఆప్షన్ ఉంది, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు.
Okay, next ఇక్కడ ఇంకొక మోడల్ ఉంది.
ఇది అయితే బెడ్రూమ్లో కూడా, హాల్లో ఎక్కడైనా పెట్టచ్చు ఇది. ఈ సోఫా ఇది ఇది టూ సీటర్ చాలా కంఫర్టబుల్ సోఫా ఉంటుంది. చిన్న ఏదైనా పెద్ద సో హాల్ ఉంటే ఎల్ షేప్ సోఫా అయినా తీసుకుంటే దాని ఆపోజిట్లో ఈజీగా పెట్టచ్చు. ఇది వెరీ కంఫర్టబుల్ ఉంటుంది. దీనిలో కూడా colour customize plus size and design. దీనిలోనే కూడా చాలా డిజైన్స్ ఉంది మన దగ్గర. ఒక చెస్టర్ ఫీల్డ్ వస్తుంది, లైనింగ్ ఫీల్డ్ ఉంది, దానిలో స్ట్రిప్స్ వస్తుంది. అదే అండ్ చిన్న బాక్సెస్ బాక్స్ మోడల్ చెప్తా, ఆ మోడల్ ఉంది. దీనిలో కూడా చాలా మోడల్స్ ఉంది మన దగ్గర.
ఇది ఎంతకు వస్తుంది?
ఇది అయితే మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాం కస్టమర్కి. లాస్ట్ వీడియోలో థర్టీ ఫైవ్ చెప్పిన, బై మిస్టేక్ చెప్పేసిన అది, దానికోసం ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాం అది కస్టమర్కి.
Okay okay. So next.
మోటరైజ్డ్ కూడా ఉన్నట్టుంది కదా?
ఇది అయితే same motorise recliner L shape ఉంది. ఇది వన్ మోటరైజ్ రిక్లైనర్ కూర్చుంటే రైట్ సైడ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్లో కావాలంటే రైట్ లెఫ్ట్ సైడ్లోనే కూడా ఇస్తా కస్టమర్కి. ప్లస్ ఇది కూడా చూడవచ్చు, ఇది ఎక్కడైనా ఆపొచ్చు. బయట మార్కెట్లో హండ్రెడ్ పర్సెంట్ మోటరైజ్ది వారంటీ లేదు, వారంటీ ఉండదు, వారంటీ వస్తుంది. మన దగ్గర గ్యారంటీ ఉంది. మోటరైజ్కి వన్ ఇయర్ గ్యారంటీ, ఇంకా మోటరైజ్ మెకానిజం ఉంటుంది లోపలిది, అది అయితే హండ్రెడ్ పర్సెంట్ సిక్స్టీన్ గేజ్ది ఉంది. దీనిలో గేజ్ తగ్గితే గ్యారంటీ వస్తుంది. And eighteen gauge, twenty two gauge ఇలా వస్తుంది. అది చిన్నగా ఉంటుంది, సన్నగా అవుతుంది అప్పుడు అది.
ఓకే.
ఇది మనది సిక్స్టీన్ గేజ్ది ఉంది. ప్లస్ దీనికి కూడా గ్యారంటీ, వన్ ఇయర్ గ్యారంటీ, ఫోమ్కి కూడా వారంటీ, అది కూడా ఇస్తున్నాం మేము సేమ్.
ఓకే, ఇది ఎంత ఫైనల్గా ఎంత వస్తుంది?
ఇది అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాం మేము. ఇది
ఓకే, నెక్స్ట్ మన దగ్గర కాట్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా?
కాట్స్ కూడా ఉంది మన దగ్గర. ఇది టీక్ మంచం ఉంది, మేము టీక్ మంచం కూడా రెడీ చేస్తాం. ప్లస్ మన దగ్గర డైనింగ్ టేబుల్ కూడా ఉంది, డైనింగ్ టేబుల్ కూడా చూడవచ్చు.
ఓకే.
లాస్ట్ వీడియోలో వేరే మోడల్స్ ఉంది. ప్లస్ ఇంకొకటి ఇది ఎంఎ ఎస్ఎస్డి మోడల్ వచ్చింది. ప్లస్ పైన అయితే ఇటాలియన్ మార్బల్ ఉంది. దీనిలో కూడా మనకి డైరెక్ట్ ఎందుకు చిన్న ఒక వన్ పీస్ పెట్టినా మేము ఇది మన దగ్గర స్పేస్ చిన్నగా ఉంది, దానికోసం వన్ వన్ పీస్ పెడుతున్నాం మేము. కస్టమర్కి ఏదైనా కావాలి అంటే మనకి వాట్సాప్లో ఏమైనా పిన్ చేస్తే మేము చూపిస్తాం కస్టమర్కి. ఇంకా మోడల్స్ ఉంది వాట్సాప్లో షేర్ చేసి ఇస్తా.
ఓకే, స్టార్టింగ్ మన దగ్గర డైనింగ్ టేబుల్స్ ఎంత దగ్గర ఉంటాయి?
ప్లస్ థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర ఇంపోర్టెడ్లో.
ఓకే.
ప్లస్ మన దగ్గర ఇంకొకటి ఇది మంచం ఉంది, లాస్ట్ టైం క్రీమ్ కలర్ది ఉంది ఇక్కడ, అది సేల్ అయిపోయింది. ప్లస్ ఇది ఒకటి ఉంది మన దగ్గర సేమ్, ఇది లెదరైట్లో ఉంది. దీనిలో హైడ్రాలిక్ మంచం కావాలంటే హైడ్రాలిక్ తీసుకోవచ్చు, వితౌట్ హైడ్రాలిక్ కావాలంటే without hydraulic, queen, king and four feet ఇది నార్మల్ సైజ్ కూడా వస్తుంది, ఫోర్ త్రీ సైజ్ వస్తుంది దానిలో. ఆ త్రీ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. కలర్స్లో అయితే చాలా కలర్స్ ఉంది మన దగ్గర, కలర్స్ తీసుకోవచ్చు. ప్లస్ దీనిలో డిజైన్స్ ఉంటుంది, ఒక హండ్రెడ్ డిజైన్స్ ఉంది. సేమ్ ఇదే స్క్రీన్ షాట్ తీసుకొని పెడితే మన దగ్గర కస్టమర్కి ఇది కూడా చేస్తాం మేము. సేమ్ ఏ కావాలంటే అది ఫొటోస్ పెడతాం, అది కస్టమర్కి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేస్తున్నాం కస్టమర్.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత దగ్గర ఉంటుంది?
ఇది స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది కింగ్ సైజ్లో.
ఓకే.
క్వీన్లో అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే, మనకి సోఫా స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
స్టార్టింగ్ ప్రైస్ సోఫాస్ అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది. దానికి కూడా వారంటీ అండ్ గ్యారంటీ వస్తాం సోఫాస్కి కూడా.
ఇంటీరియర్స్ ఓవరాల్ మనం.
ఇంటీరియర్స్లో అయితే మనది ఇది మేము శాంపుల్ కోసం రెడీ చేసి ఇస్తున్నాం. ప్లస్ ఇది మన దగ్గర వార్డ్రోబ్ ఉంది, ఎయిట్ ఫీట్ వార్డ్రోబ్ ఉంది. ఇది మెటీరియల్స్ ఉంది, దానిలో మెటీరియల్ పెట్టినా మేము. ఏదైనా కస్టమర్స్కి డైరెక్ట్ ఇంటికి విజిట్ చేసి మెజర్మెంట్ తీసుకుని చేస్తాం మేము. బయట మార్కెట్ నుంచి మేము చాలా తక్కువ చేస్తున్నాం, ఎందుకైతే ఆల్రెడీ మార్కెట్లో వర్క్ చేసి ఇక్కడ వర్క్ చేస్తున్నాం. ఎందుకు ఆల్రెడీ మార్కెట్లో eighteen hundred rupees, fifteen hundred rupees S F T ఇలా తీసుకుంటున్నాం. మన దగ్గర అయితే సోఫా ఇది వార్డ్రోబ్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఉంది. మోల్డర్ది టూ ట్వెల్వ్ హండ్రెడ్ చేస్తున్నాం, హ్యాండ్మేడ్ది అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నాం మేము. దీనిలో కూడా మెటీరియల్ ఉంది, ఎందుకైతే దీనిలో చాలా మెటీరియల్ ఉంటుంది, అది చూపించనీకి రావు. నేను టూ త్రీ శాంపుల్స్ చూపిస్తా దీనిలోనే కూడా. ఎందుకైతే అది దీనిలో థౌజండ్ ఆఫ్ వెరైటీస్ ఉంది.
Oh my God.
సో కస్టమర్ హోమ్ విజిట్ చేసి
కస్టమర్కి హోమ్ విజిట్ చేయొచ్చు. ఫస్ట్ కస్టమర్ మన దగ్గర వచ్చి మెటీరియల్ అండ్ ఫినిషింగ్ చూడవచ్చు. దీనికి ఫినిషింగ్ చూడను, ఎలా ఫినిషింగ్ ఇస్తున్నాం మేము.
బ్రాండ్ ఫిని బ్రాండ్ ఫినిషింగ్ వస్తుంది.
Brand hundred percent brand finishing ఉంటుంది.
హ్మ్.
మెటీరియల్ అయితే గర్జన్ అది యూజ్ చేస్తున్నాం. అండ్ హార్డ్వేర్ అయితే మేము యాప్ అది యాప్కోది ఎటిస్ది ఇలా యూజ్ చేస్తున్నాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మేమైతే ఇది కిచెన్ కూడా చేసిన, అది కూడా చూడం.
ఓకే.
దీనిలోనే కూడా మేము ఇది ప్లైలో యూజ్ చేసిన, ఇది కూడా దీనిలో కూడా soft closers and material only sample కోసం ఉంది.
హ్మ్. okay.
కస్టమర్ డైరెక్ట్ విజిట్ చేస్తే ఆ కస్టమర్కి ఎలా కావాలంటే అలా చేసి ఇచ్చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మన దగ్గర డిజైనర్ కూడా ఉంది, కొంచెం మెజర్మెంట్ తీసుకొని చేస్తాం మేము హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. ఇక్కడ చైర్స్ ఇవి కూడా ఉన్నట్టున్నాయి.
ఇది డైనింగ్ టేబుల్ చైర్స్ ఉంది. ఇది ఇంకా డైనింగ్ టేబుల్ చైర్స్లో చాలా వెరైటీస్ ఉంది.
ఓకే. ఓకే. మన దగ్గర వింగ్ చైర్స్ కూడా ఉన్నాయా?
వింగ్ చైర్స్ కూడా ఉంది మన దగ్గర. ఈ వింగ్ చైర్స్ కూడా ఇచ్చేస్తా. వింగ్ చైర్స్లో కూడా చాలా మోడల్స్ ఉంది. వింగ్ చైర్స్లో కస్టమర్ ఏదైనా మనకి డైరెక్ట్ కస్టమర్ది ఫోటో ఏమైనా వాట్సాప్ చేస్తే అది కూడా చేస్తా. ఇంకా మన దగ్గర కూడా చాలా వెరైటీస్ ఉంది.
హ్మ్.
డైరెక్ట్ వచ్చి ఓన్లీ కంఫర్ట్ కోసం.
హ్మ్.
అండ్ వెరైటీ అయితే ఎక్కడైనా నువ్వు వేరే ఇంటికి అయితే వింగ్ చైర్ అయితే Twenty thousand eighteen thousand నుంచి స్టార్ట్ ఉంది వింగ్ చైర్ మన దగ్గర.
ఎంత వస్తుంది వి వింగ్ చైర్స్ type? హ్మ్.
Thirty five thousand forty five thousand వరకు ఉంది.
హ్మ్.
ప్లస్ మన దగ్గర ఇంటీరియర్లో ఇది కూడా ఉంది, TV unit కూడా ఉంది మన దగ్గర.
T V unit. హ్మ్.
ఓన్లీ శాంపుల్ కోసం, ఓన్లీ ఫినిషింగ్ కోసం పెడుతున్నాం.
హ్మ్.
ఎందుకైతే కస్టమర్ ఫినిషింగ్ చెక్ చేస్తా, డిజైన్ అయితే కస్టమరే ఇస్తాం మనకి.
హ్మ్. ఓకే.
ఇంటిలో డైరెక్ట్ అక్కడ పోయి మెజర్మెంట్ తీసుకొని చేస్తే డైరెక్ట్ మనకి డిజైన్ ఇస్తే అది చేస్తున్నాం. ఓన్లీ ఫినిషింగ్ కోసం పెట్టిన డైరెక్ట్ వస్తే, ఎందుకంటే బయట మార్కెట్ నుంచి మనకి కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్కి ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ బయట ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్, మన దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది.
హ్మ్.
త్రీ బిహెచ్కే తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ రూపీస్ చేస్తున్నాం.
ఓకే.
అండ్ త్రీ బిహెచ్కేది హ్యాండ్ వర్క్ చేస్తే మన దగ్గర నైన్ హండ్రెడ్కి చేస్తున్నాం హ్యాండ్ వర్క్ది.
ఓకే.
ఇది అయితే మోడలర్ ఉంది, మోడలర్కి అయితే compulsory eleven hundred to twelve hundred rupees తీసుకుంటున్నాం మేము.
ఓకే.
మన దగ్గర అయితే ఇది చూపించిన మోడల్లో ఇంకా వెరైటీస్ కూడా ఉంది, ఇంకా చాలా మోడల్స్ కూడా ఉంటుంది మన దగ్గర. డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేస్తే అది కూడా క్యాటలాగ్లో చూపిస్తా కస్టమర్స్కి. ఎందుకైతే డైరెక్ట్ వేరే కస్ట మనకి చాలా కస్టమర్స్ డిజైన్స్ చాలా వేరే designs hundred out of designs ఉంది దానిలో. అండ్ ఆల్ కస్టమర్స్ వేరే వేరే డిజైన్ వేరే వేరే చెప్తున్నాం, దాని గురించి కస్టమైజ్ చేసి ఇస్తున్నాం.
అన్న, కస్టమర్ ఏదైనా ఆన్లైన్ డిజైన్ తీసుకుని వచ్చినా కస్టమైజ్ అవుతుందా అన్న మన దగ్గర?
అదే మన దగ్గర అయితే కాపీస్ చేస్తున్నాం hundred percent. Exact nineteen twenty difference కనిపిస్తుంది, బట్ ఎగ్జాక్టే ఇస్తా హండ్రెడ్ పర్సెంట్ చాలా కస్టమర్స్కి అది same design.
ఓకే. ఓకే అన్న, thank you.
Thank you.